చక్కటి అవకాశం వచ్చింది.
హ్మ్.
నువ్వు చేతనైతే ఆ గుళ్ళన్నీ చూడు.
హ్మ్.
ఎక్కడన్నా గుడి కట్టకుండా డబ్బులు తినేశారా?
అవును.
పట్టుకొచ్చి బొక్కలో తోద్దాం, బొక్కలో తోద్దాం.
హ్మ్. హ్మ్.
శ్రీవాణి ట్రస్ట్ పూర్తయినాయి అని చెప్పినటువంటి గుళ్ళన్నీ చూద్దాం.
అవును.
గుడి కట్టారా లేదో చూడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాంట్లో ఒకవేళ రేపు పొద్దున మోసం చేయడం కోసం అని చెప్పేసి గుళ్ళో సరిగ్గా గోడ కట్టలేదు ఇట్లాంటివి చెప్తే కనుక ఎవడు ఏం చేయలేవు.
హ్మ్. అవును.
గుడి కట్టారా లేదా, ఆ ఏరియాలో పూజలు జరుగుతున్నాయా లేదా, లేదంటే అందరం దానికి బాధ్యత వహించాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
శ్రీవాణి ట్రస్ట్ అనేటటువంటిది గుళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటిది.
హ్మ్. అవును.
అది నిజంగా ధర్మ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే ఏ వర్గాలైతే తమ ప్రాంతంలో ఆలయాలు లేవని ఆవేదన చెందుతున్నారో అనేక మందికి ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
గతంలో రాజశేఖర రెడ్డి హయాంలోనే దళిత గిరిజన ప్రాంతాల్లో అర్చక శిక్షణ అన్నటువంటిది ఏర్పాటు చేశారు.
హ్మ్.
శ్వేతాభవన్లో ప్రతి 3 నెలలకు ఒక టీం ట్రైన్ అయ్యి వాళ్ళకి నెల నెల జీతాలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ శ్రీవాణి ట్రస్ట్ తరపున కన్ఫామ్ అయిన గుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ గుడికి డబ్బులు, పంతులు గారికి శిక్షణ టీటీడీనే, వాళ్ళకి నెల జీతం కూడా టీటీడీనే ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది దేవాదాయ శాఖ తరపున టీటీడీ తరపున ఇస్తున్నారట.
హుహు. హ్మ్.
వాళ్ళకి మినిమం అమౌంట్ 5,000 10,000 పెట్టారు ఆ డబ్బులతో.
హ్మ్. ఆహాహా! హ్మ్.
తద్వారా ఒక ఆలయ వ్యవస్థని ఒక దళిత ప్రాంతంలో గిరిజన ప్రాంతాలలో ఏర్పాటు చేసే విధానం.
హ్మ్.
తప్పు జరిగిందా ఖచ్చితంగా.